సమీపముగా ఉండి వారు అడుగునటువంటి ప్రతి దానిని, వారు వెతుకుచూ ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి. ఎందుకంటే నీకు మొరపెడుచు ఉండగా మాకు సమీపముగా ఉన్నంత నీ గొప్ప కృప మరి ఏ జనమునకు ఏ పరిస్థితుల్లో కూడా సమీపముగా లేదు అని మనుషుల జీవితాలు నేటి దినమున సాక్ష్యముగా ఉంటూ ఉండగా మా ఎడల మీ కృపను చూపించి మీ గొప్ప సహకారమును దయచేయమని, మా ప్రతి అవసరమును తీర్చమని, సమస్త మహిమను మీకు ఆపాదించి తండ్రి, ఈ ఉపవాస దినమందు చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి మరొక్క మారు నీ బిడ్డలను దర్శించి వారి అవసరాలను తీర్చమని, ఈ పరిచర్యను విస్తరింపచేయమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క కృప కనికరము మనకు తోడయ్యుండి నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.